మేము ఇస్తున్నటువంటి ఆతిథ్యం ఏదైతే ప్రొఫెషనల్ గా మీకు చేస్తున్న సర్వీస్ ఉందో దాన్ని కూడా మీరు సేమ్ వేలో మీరు బిఫిటింగ్ గా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. ఆ, ఆ, మీకేమైతే కొన్ని చెప్పారు రెండు మూడు ఇష్యూస్, వాటిని మేము తప్పకుండా కంప్లై చేస్తాం. డిఫరెంట్ డిపార్ట్మెంట్స్తో మాట్లాడి వాటిని కోసము కోఆర్డినేట్ చేస్తున్నాం. ఆ, మీకు లాస్ట్ టైం మేము చూసినప్పుడు thirteen thousand two hundred and fifty five Ganesha immerse అయితే ఇప్పటికే eleven thousand one hundred twenty five అయిపోయినాయి. అంటే చాలా లాస్ట్ టైం కన్నా డబుల్ అవడానికి కూడా అవకాశం ఉంది. అంత ఆ, మా వాళ్ళు అంటున్నారు సార్ అన్నీ అయిపోయినాయేమో సార్, పదకొండు వేల దాకా వచ్చేసినాయి అంటున్నారు. కానీ ఇంకా చాలా వస్తాయి, ఇంకా పదివేల కన్నా ఎక్కువ వస్తాయి ఆ, అని మేము దాన్ని రెడీ అయి ఉన్నాం. ఇంత మా వాళ్ళు కష్టపడుతున్నారు, అది కూడా మీరు సహకరించాలి. ఆ, కొన్ని స్మాలర్ ఇష్యూస్ ఉంటాయి, because progressive society అవుతున్నాం మనం, సివిలైజ్ బిహేవియర్ వెళ్తున్నాం. ఆ, కొన్ని మనము మన హెల్త్ ఇష్యూస్ కూడా ఉంటాయి, దానివల్ల కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కొన్ని రిస్ట్రిక్షన్స్ కూడా మనం మనమే సెల్ఫ్ ఇంపోజ్ చేసుకున్నాం. కాబట్టి వాటిని గౌరవిస్తూ మీ యొక్క పండుగ is my మనందరి పండుగ. యాక్చువల్లీ పొద్దున్న లేవగానే మేము ఏమని స్టార్ట్ చేస్తాం డేని, వినాయకుడిని తోనే స్టార్ట్ చేస్తాం కదా. ఆ, ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మేధ సర్వకార్య సర్వదా అని ఇంట్లో చిన్నప్పటి నుంచి చెప్పారు. అది అర్థం కూడా తెలియకుండా అట్లే చదువుతూ ఉన్నాం. అటువంటి ఆ, సంప్రదాయం నుంచి మనం వచ్చాం కాబట్టి మీకు సర్టెన్లీ బెటర్ వేలో సర్వీస్ చేయడానికే ఉన్నాం. ఆ, మీరు ఏ సమస్యలైనా సరే రండి. రేపు ఒకరోజు ఆ, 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 మళ్ళీ మేము ఆఫీసర్స్తో మీటింగ్ పెట్టుకుంటున్నాం. జస్ట్ డీ డే దగ్గరకు వస్తున్నాం కాబట్టి ఆ, పొద్దున పదకొండున్నర పన్నెండు గంటలకు ఆ లోపల కూడా మీకు ఏమన్నా ఉంటే ప్లీజ్ let us no. అవి కూడా మా అధికారులకు తెలియజేస్తాం. మా ఏసీపీ అండ్ అబ్బర్ ర్యాంక్ అధికారులను రేపు పిలిచి ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. బిఫోర్ ట్వెల్వ్ థర్టీ కంప్లీట్ చేస్తాం అది. సో మీకు నైట్ ఏమైనా ఉంటే కూడా నాకు మీరు శశి గారు you can WhatsApp me, so those things can also be complied. మీకు అందరి కలిసి చేసుకున్న పండుగ అందరికన్నా మేబీ మా దగ్గర ఎక్కువ ఉండొచ్చు. రాచకొండలోనే యాభై తొమ్మిది అఫిషియల్లీ రికగ్నైజ్ పాండ్స్, లేక్స్ ఇవన్నీ ఉన్నాయి. సో మీకోసం ఏర్పాట్లన్నీ ప్రతి ప్లేస్కి వెళ్ళి చూడడం జరిగింది. ఆ, ఉన్నటువంటి వాటర్ చాలా ఉంది. ఎప్పుడు విఘ్నేశ్వరుడు ఆయన నిమజ్జనానికి నీళ్లు తెచ్చుకుంటాడు. ఆ విధంగానే ఫుల్ వర్షాలు పడి మంచి వాటర్ ఉంది. సో, కొన్ని డీసిల్టేషన్ ప్రాబ్లమ్స్ అవసరం ఉన్న దగ్గర తప్పకుండా మున్సిపల్ అధికారులు కలిసి చేస్తాం. ఎక్కువగా చాలా ఎక్కువ నీళ్లు ఉన్నాయి అసలు ఈసారి. మేము అడిషనల్ గా బోట్ తో కూడా సేఫ్టీ ఎన్షూర్ చేయడానికి ఎక్కువ బోట్స్ కూడా తీసుకున్నాం. ఏమైనా అవసరం ఉంటే గజ ఈతగాళ్ళతో కానీ ఉంటే అంత డెప్త్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు చాలా మటుకు హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారు. ఇప్పుడు ఈ బీబీ నగర్ దాకా వస్తున్నారు, what call మన సరూర్ నగర్ కూడా వస్తున్నారు. హైదరాబాద్ లో ముఖ్య నగరం కాబట్టి అక్కడ first day, second day, sixth, seventh అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా ఉంటే మేమే తీసుకుంటాం. అక్కడ ఉన్న క్రేన్స్ కూడా అట్లే ఉంచి మేబీ సైబరాబాద్ కూడా కొన్ని వెళ్తాయి కావచ్చు. మేమైతే సరూర్ నగర్ తీసుకుంటాం. అంతా కలిసి మీకోసం ఎక్స్ట్రా మైల్ మేము నడుస్తున్నాం. కాబట్టి చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటిని పెద్దగా మనసులో తీసుకోకండి. అది పెద్దగా ఇప్పుడు గోల్ కీపర్ ఎట్లుంటారంటే వాడు పెన ఉంటారు, అట్లా పెట్టుకోకండి. We are working together. Maybe మాతో తప్పు ఉండొచ్చు, మీతో ఉండొచ్చు, కానీ కలిసికట్టుగా చేసుకుందాం. ఇదే చెప్తూ.